పవన్ కళ్యాణ్ గారి తనయుడు అయిన అకీరా నందన్ తన సోషల్ మీడియా హ్యాండిల్స్లో తన ఫొటోస్, తన వీడియోసే కాకుండా తన తండ్రి డిప్యూటీ సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అయిన పవన్ కళ్యాణ్ గారి ఫొటోస్, వీడియోస్ను కూడా ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ అభిమానులతో అప్డేట్స్ను పంచుకుంటూ ఉంటారు. అయితే అంబానీ పెళ్లిలో వారాహి మాత అమ్మవారి మాలలో ఉన్న పవన్ కళ్యాణ్ హాజరైన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ ఈ వివాహానికి చంద్రబాబు తన తన కుటుంబంతో హాజరు కాగా పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఒక్కరే కనిపించారు. అయితే పవన్ కళ్యాణ్ ఎప్పుడూ పెళ్లిల్లో ఎక్కువగా కనిపించని పవన్ కళ్యాణ్ ఈ పెళ్లిలో కనిపించడం అందరినీ ఆనందానికి గురిచేస్తుంది. అయితే మన మహేష్ బాబుతో కూడా ఫొటోస్ దిగిన ఫొటోస్, ఆ బాలీవుడ్లో ఎంతో మంచి పేరు ఉన్న సంజయ్ సంజయ్ లీలా, సంజయ్ సంజు బాబాతో దిగిన ఫొటోస్, తనతో ముచ్చటిస్తున్న ఫొటోస్ మరియు అంబానీతో కలిసి మా ముచ్చటిస్తున్న ఫొటోస్ అన్నీ బయటికి వచ్చాయి. అయితే ఈ ఈ అన్నీ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. మీకు కనుక ఇలాంటి వీడియోస్ కావాలంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.